USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. మిత్రులారా, ముఖ్యంగా మన తెలంగాణ రైతులకైతే ఒక మంచి మాట చెప్పిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక నిన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ ఇక ఆయన ఏమంటుండంటే, తడిసిన ధాన్యాన్ని కొంటాం, రైతులు ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు. అది తడిసి ముద్దైనా సరే, అది నీళ్ళైనా సరే, ప్రతి ఒక్క మరి ధాన్యం గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పింది. ఇక నిజంగానే ఇది కొద్దిగా మంచి వార్త అని చెప్పాలి. ఇక అదేవిధంగా మరి భూభారతి చట్టం వచ్చిన తర్వాత కొంతమందికి దీని మీద అనుమానాలు, అపోహలు ఉన్నాయి. మరి ఈ అనుమానాలు అపోహలు తీరాలంటే, మరి భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ కూడా అవి దరఖాస్తు చేసుకోవాలంటే మరి జూన్ 2 తారీఖు నుంచి ఇక ముఖ్యంగా ఆయన చెప్తున్నటువంటి మాటల్లోని ఇక 20 తారీఖు వరకు మొత్తం కూడా రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తారట. ఇక ముఖ్య విషయం ఏంటంటే మిత్రులారా, 2 లేదా 3 అంటే అది 2 తారీఖు నుంచి కావచ్చు, లేకపోతే 3 తారీఖు నుంచి కావచ్చు. 20 తారీఖు దాకానైతే ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇక ఇది మన మంత్రి పొంగులేటి సార్ అంటున్నటువంటి మాట. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ అన్న, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక అదేవిధంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి వీళ్ళు. ఇక ఈ మీడియా సమావేశం సందర్భంగా మాట్లాడినటువంటి మాటలలో ముఖ్యంగా రైతు సమస్యలపై చాలా స్పష్టంగా ఒక మంచి నిర్ణయంతో ముందుకు పోతుంది రాష్ట్ర ప్రభుత్వం. రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు, రైతులు ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఒక మంచి మాట అయితే చెప్పారు మొత్తం మీద. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి ఈ వార్త ఇక మొత్తం మీదనైతే కొద్దిగా ఆసక్తికరమైనటువంటి వార్తనే ఇది. కేసీఆర్ సారు మరి కాళేశ్వర కమిషన్ ముందు హాజరవుతాడా కాడా అనే దాని మీద ఇక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంగా మొత్తం మీద కాళేశ్వరం కమిషన్ ఎదుట మరి 5 తారీఖు నాడు హాజరయ్యేటట్టు ఇక మొత్తం మీద కేసీఆర్ సార్ అయితే ఒప్పుకున్నాడబ్బా. ఇదో పెద్ద బరువు దిగినట్టు అయిపోయింది ఇప్పుడు. కేసీఆర్ సారు స్వయంగా ఆయన ఒప్పుకొని కమిషన్ ముందు నేను 5 తారీఖు నాడు హాజరైతా అని చెప్పి ఇక మొత్తం మీద ఇక ఆయన కూడా నేను ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు, ఏ అవినీతికి పాల్పడలేదు, తప్పు చేయనప్పుడు భయపడడు ఎందుకని చెప్పి మొత్తం మీద మీరు ఏ కమిషన్ వేస్తేనే ఎయ్యుర్రి, నేను దానికి హాజరైతా అని చెప్పి అన్నాడు. ఇక మొత్తం మీద దీనికోసం అయితే మరి ఇప్పటికే హరీష్ రావు గారితో కేటీఆర్ గారితో ఇక మంచిగానే మంతనాలు జరిపిండు. ఇక మొత్తం మీదనైతే సార్ అయితే ఇక కమిషన్ ముందైతే హాజరవుతుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నోట్ల కట్టలు, మరి అవినీతి గుట్టలు, మరి ఇవన్నీ కూడా ఇక జస్టిస్ వర్మ ఎవరైతే ఉన్నారో ఇక ఈయన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు బయటపడ్డటువంటి నోట్ల కట్టలు ఇవన్నీ కూడా అవినీతితో మరి ఈ ఆమ్దాన్ అంతా అవినీతిదే అని చెప్పి ఇక దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే రేగింది. ఇక ఈయన మీద నాట మొత్తం మీద మరి ఇప్పటికే ముగ్గురు జడ్జీలతోని ఒక విచారణ కమిటీ చేసి దాని నిజానిజాలు బయట పెట్టాలి, ఒకవేళ నిజంగానే ఆయన తప్పు చేసి ఉంటే చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఇక గతంలో మరి సుప్రీంకోర్టు కూడా అన్నది. ఇక అదేవిధంగా ఈ ముగ్గురు కమిటీ మరి ఈయన మీద ఆరోపణలు ఉన్న మాట వాస్తవమే, తప్పు జరిగిన మాట వాస్తవమే అన్నారు. కానీ మరి ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఎందుకో కానీ కొద్దిగా వెనక ముందు ఆయన. ఇక ఇదే విషయమై మన ఉపరాష్ట్రపతి ఇక ఈయన ఉద్దేశించి కూడా ఒక మాట మాట్లాడాడు, చాలాసార్లు మాట్లాడాడు. న్యాయ వ్యవస్థలో కొంతమంది అవినీతి తిమింగలాలు ఉన్నాయి, దానికి ఉదాహరణనే మరి జస్టిస్ వర్మ గారు. ఆయన మీద ఇప్పటి వరకు కూడా ఎలాంటి కనీసము ఎఫ్ఐఆర్ కూడా బుక్ కాలేదు, ఎఫ్ఐఆర్ లేదు అని అంటే ఒక సామాన్యునికి ఏ విధంగా ఉన్నాయి చట్టాలు, మరి న్యాయస్థానంలో ఉండేటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయి చట్టాలు అనే దాని మీద ఆయన చాలా స్పష్టంగా చెప్పిండు. ఇక దీని మీద చాలా దుమారమే దేశవ్యాప్తంగా పెద్ద చర్చనే జరిగింది. ఇక మళ్ళొకసారి వెలుగులోకి వచ్చింది ఏంటంటే మొత్తం మీద మరి ఇక సుప్రీంకోర్టు ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి నివేదికను దాని ద్వారా ఖచ్చితంగా మరి ఈయన మీద చర్యలకు రంగం సిద్ధం చేయాలని చెప్పి అయితే ఇక గట్టిగానే ఇక అరుచుకున్నటువంటి మాట. మొత్తం మీదనైతే మొట్టమొదటిసారిగా జడ్జి గారి మీద చర్యలు అయితే ఇక గట్టిగానే అవుతున్నాయి ఇన్ని రోజుల తర్వాత. ఇక దాన్ని కూడా సంతోషించాలి, ఎందుకంటే న్యాయ వ్యవస్థ అనేది కొందరికే ఉంటున్నది, మరి అందరికీ లేదనేది దీన్ని బట్టి మరి నిరూపణ అయిన సందర్భంగా మరి జస్టిస్ గారి మీద మరి చర్యలకు రంగం సిద్ధం చేసినందుకు కొంత నమ్మకం అయితే కలుగుతుందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇది కూడా చాలా సంచలనమైనటువంటి వార్త. ఇక వాస్తవంగా మనము మొన్నటిదాకా మనం ఏమనుకున్నాం అంటే నిజంగానే బీఆర్ఎస్ పార్టీలో కలహాలు లేవు, కుమ్ములాటలు లేవు, మరి నిజంగానే ఎట్లాంటి కయ్యాలు లేవు అని అంటే కేవలం ఒక బీఆర్ఎస్ పార్టీ అని చాలా మంది ఇక అనుకుంటున్నటువంటి సందర్భంలో అదే స్థాయిలో మరి బీఆర్ఎస్ నేతలు కూడా గట్టిగానే ప్రచారం చేసుకున్నారు, మంచిగానే కలిసి వచ్చింది వాళ్ళకి ఈ మాట. కానీ ఇప్పుడు ఎందుకో అది రచ్చకెక్కింది. ఇక కవిత గారి లేఖ కలకలం సృష్టించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయమైనటువంటి అంశంగా మారిన తర్వాత ఇక మరి కవిత గారట మా నిజంగానే ఇక తాడో పేడో తేల్చుకోవడానికి ఇక రంగం సిద్ధం చేసుకున్నదట. అసలు బీఆర్ఎస్ పార్టీతోని అసలు తాడో పేడో తెలుసుకోవడానికి కవిత గారు కంకణం కట్టుకున్నది. ఇక మొత్తం మీద ఇక మనకు వస్తున్నటువంటి వార్తల్లో మరి కవిత గారట కాంగ్రెస్లో చేరడానికి ఇక మొత్తం మీద రాయబారాలు నడుపుతుందట. ఇక ఇది మొత్తం మీదనైతే మన ముఖ్యమంత్రి రవ్వంతన్న చెవులో కూడా పడ్డది. ఇక దీనిని కొంతమంది సీనియర్ నేతలతోని ఆయన కూడా వంచుకున్నాడట. ఏంది మరి కవిత గారు మరి కాంగ్రెస్లోకి వస్తా అంటుంది, మరి ఏం చేద్దామని. ఇక అందులో కొంతమంది పెద్ద మనుషులు ఏమన్నారట అంటే, ఇప్పుడు ఆమె రావడం వల్ల ఒరిగేది లేదు, జరిగేది లేదు, ఉత్తగా బదనాం అవుడు తప్ప ఆమెను ఎందుకు చేర్చుకోవాలా, మనం ఏమి చేసుకోవాలి, అనవసరమైనటువంటి ఆలోచన అది పక్కకు పెట్టుర్రి, ఆమె మనకి ఇప్పుడు అంత అవసరమే లేదని చెప్పి కొంతమంది కాంగ్రెస్ పెద్దలు అన్నటువంటి మాట్లాడారు. ఇక మొత్తం మీద మన ముఖ్యమంత్రి గారు అయితే ప్రస్తుతానికి ఇక దీని మీద ఇప్పుడు ఏం మాట్లాడే పరిస్థితులను అయితే లేడట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం వైరా మాజీ ఎమ్మెల్యే ఇక మదన్ లాల్ గారు హఠాత్ మరణం అయిందబ్బా, గుండెపోటు వచ్చిందట. ఇక పాపం ఈయన కూడా చాలా అంచెలంచెలుగా రాజకీయాల్లోకి ఎదిగినటువంటి ఒక సామాన్య వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇక ఆయన రాజకీయాల్లోకి రావడం, అదేవిధంగా అక్కడ స్థానికంగా చాలా మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తులలో మదన్ లాల్ గారు ఒకరు. ఈ మదన్ లాల్ గారి హఠాత్ మరణం ఇవాళ చాలా బాధాకరం అని చెప్పి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక అందరూ బాధపడుతున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రామన్న ఈ కేటీ రామారావు గారు ఇక ఈయన విదేశాలకు వెళ్ళిండు. ఇక పోత పోతగా మంచి మాట చెప్పిపోయిండు. జూన్ 2 తారీఖు నాడు జరిగేటువంటి మరి పార్టీ ఆవిర్భావ సభలను చాలా విజయవంతంగా నిర్వహించండి అని చెప్పి మరి పార్టీ శ్రేణులకు ఒక పని అప్పచెప్పి ఇక ఆయననేమో ఇక విదేశాలకు పోయిండు. పార్టీ ఇప్పుడు వాస్తవంగా ఒక దిక్కు కవిత లేఖ కలకలం, మరి కేసీఆర్ గారు కాళేశ్వరం కోసం ఆయన కమిషన్ దగ్గర హాజరు కావాలి, హరీష్ రావు గారు హాజరు కావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో బీఆర్ఎస్ పరిస్థితి అసలు దాని యొక్క భవిష్యత్ ఏందో నిర్ణయించుకోలేనటువంటి పరిస్థితులలో భవిష్యత్తు కార్యాచరణను మరి చెప్పడానికి జూన్ 2న జరిగేటువంటి సభలో చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఇట్లాంటి సందర్భంలో మరి ఆయన ఇంత పెద్ద సభలు జరుగుతుంటే ఆయననేమో విదేశాలకు వెళ్ళి ఇక నేను విదేశాలకు పోతున్నా, ఇక మీరే చూసుకోరు సభలు సమావేశాలు జర మంచిగానే చేయుర్రి ఏదున్నా కానీ అని చెప్పి ఇక మొత్తం మీద శ్రేణులకు అప్పచెప్పి ఆయన అవతలికి పోయిండు. ఇక దీంట్లో ఉన్నటువంటి అంతర్యం ఏందో ఇక ఇది పెద్ద అనుమానాలకే తావునిస్తున్నటువంటి సందర్భం. ఎందుకనంటే ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా ఇక ఈ విషయమై మాట్లాడేటువంటి పరిస్థితులు లేడు. ఎందుకనంటే ఇక ఆయన ఎందుకో ఏమో కానీ ఫామ్ హౌస్కే పరిమితమైన తర్వాత చాలా సుదీర్ఘమైనటువంటి ఆలోచనలు చేస్తుండు. ఇక ఎల్లక ఎల్లక వెళ్తాడు, ఒకనాడు సభ పెడతాడు. మరి ఇప్పుడేం చేస్తాడో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే తెలంగాణలోని మరో 20 గురుకులాలు రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపింది. ఇది చాలా మంచి శుభవార్త అనే చెప్పాలి. ఎందుకనంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గురుకులాలకు పెద్దపీట వేయాలని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మొన్ననే అంతకుముందు కూడా గురుకులాల కోసం ఒక్కొక్క గురుకులానికి మరి 200 కోట్ల రూపాయలు అంటే అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతోని విద్యను అందించే విధంగా కార్పొరేట్కు ధీటుగా మరి ఈ కళాశాలలు, ఈ గురుకులాలు నాణ్యమైనటువంటి విద్య, ముఖ్యంగా తెలంగాణలోని విద్యకు పెద్దపీట వేయడానికి మరి ముఖ్యమంత్రి గారు మన రవాంతన చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నం అని చెప్పాలి. ఎందుకంటే మళ్ళొక 20 గురుకులాలను అదనంగా మరి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. దీనికి కూడా మరి ఒక్కొక్క గురుకులానికి 200 కోట్ల వ్యయంతో నిర్మాణానికి మరి అనుమతులను అయితే ఇక ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ పనులు కూడా మరి వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి ఇక అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. మొత్తం మీదనైతే ఇక విద్య మీద మొట్టమొదటిసారి ఇక ఒక మంచి ప్రయత్నం చేస్తున్నందుకు ఇక నిజంగానే ఇక ముఖ్యమంత్రిని గారిని అభినందించాలనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆర్టీసీలో నాట సాంకేతిక లోపం వల్ల ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నామని చెప్పి మన సజ్జనార్ సార్ అంటున్నారు. మరి మొన్నటిదాకానేమో పాపం ఆర్టీసీ కార్మికులు ఆందోళన చేసేటువంటి పరిస్థితులలో వాళ్ళకి చక్కగా జీతాలు వస్తలేవు, సరైన సమయంలో వాళ్ళకి జీతాలు వస్తలేవు. మరి వాస్తవంగా వాళ్ళు ఇప్పుడు ఇంకా కూడా అనేక సార్లు ప్రభుత్వానికి విన్నవించుకుంటూనే ఉన్నారు, అయ్యా మా పరిస్థితి బాగలేదు, మా టీఏలు ఎక్కడ వాయే, డిఏలు ఎక్కడ వాయే, సిఎల్ ఎక్కడ వాయే, అవన్నీ కూడా ఏవి పట్టించుకోకుండా సకాలంలో మా జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని వేధిస్తున్నటువంటి మరి మా సంస్థను దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి కార్మికులంతా కూడా బయటకు వచ్చి లొల్లి పెట్టినటువంటి సందర్భంలో ఇక ఆర్టీసీలో కొత్త కొలువులకు మేము ఇయ్యలేము, ఇందులో సాంకేతిక లోపం ఉన్నదని చెప్పి ఇక ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద మరి సాంకేతిక లోపాలు మరి ఎప్పుడు మరి మంచిగా అవుతాయో, మరి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయో ఇక చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కొద్దిగా మావోయిస్టుల పేరు గట్టిగానే వినబడుతుంది కదా. ఇక ఇదే అదురుగా కొంతమంది కేటగాళ్ళు ఏం చేసిరట, ఒక మాజీ ఎమ్మెల్యే తమ్ముడు గారిని చంపేస్తామని చెప్పాట ఒక లేఖ విడుదల చేసిరట నకిలీ నక్సలైట్లు. ఇక చూడండి, వీళ్ళకి కూడా మంచిగానే పంట పండుతున్నట్టు. ఇదే మోకాల మోకాలు చెప్పి ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటికి ఒక ఉత్తరం రాసి, మాకు 50 లక్షలు ఇస్తేనే వదిలేస్తాం, లేకపోతే నీ తమ్మిని చంపేస్తాం, నీ తమ్మిని కొడుకుని చంపేస్తాం అని చెప్పి ఇక ఆ మాజీ ఎమ్మెల్యే గారికి అట ఒక ఉత్తరం పంపిరట. మొత్తం మీద జీడిమెట్ల పోలీసులు ఈ కేటగాళ్ళను పట్టుకున్నారు. ఇక గట్టిగానే నలుగుబెడుతున్నట్టు లోపల. ఇక మరి వీళ్ళు కనుక నిజంగానే బయట పెట్టకపోతే లోపల లోపల ఇంకెంతమంది మరి నిజంగానే మరి ఇటువంటి నకిలీ నక్సలైట్లు ఇక చూసుకోరు, ఇక మరి మీరే చూసుకోవాలి ఇక సంగతి ఏందో. ఇక మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి భారీ వర్షాలు అయితే మరి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖనైతే హెచ్చరిస్తుంది. సో మిత్రులారా, మరి భారీ వర్షాలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇక అధికారులను కూడా ఆదేశించింది ఇక మరి రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనం కూడా ముఖ్యంగా కొంత అప్రమత్తంగానే ఉండాలి. ఏమైనా పాత పాత పురాతనమైనటువంటి మరి శిథిలావస్థకు చేరినటువంటి ఇళ్లల్లో ఉండకుండా ముందు జాగ్రత్త చర్యగా మరి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.